అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 10వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్లు చూసుకున్నా, గోల్డ్ రేట్ చూసుకుంటే చాలా చాలా ఎక్కువగా అయితే పెరిగిపోతూ ఉంది రోజు రోజుకి కూడా. కువైట్లోనూ అలాగే మన ఇండియాలో కూడా చాలా ఎక్కువగా అయితే పెరిగిపోతూ ఉంది గోల్డ్ రేట్ అనేది. కువైట్లో రోజు రోజుకి గోల్డ్ రేట్ అనేది చాలా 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 ఎక్కువగా అయితే పెరిగిపోతూ ఉంది. ఈరోజు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే అక్షరాల 33 దినార్ల 100 ఫిల్స్గా అయితే ఉంది. 33 కేడీలు ప్లస్ 100 ఫిల్స్గా అయితే ఉంది 1 గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే కువైట్లోను. చూసారా, గత వారానికి ఈ వారానికి ఈ 2 వారాల్లోనే దగ్గరగా 3 దినార్ల 100 ఫిల్స్ అయితే పెరిగిపోయింది. ఎక్కడ 30 దినార్లో, ఎక్కడ 33 దినార్లో, ఎంత ఎలా పెరిగిపోయిందో చూసారు ఈ 2 వారాల్లోనే. అలాగే 24 క్యారెట్ చూసుకుంటే కువైట్లో బిస్కెట్ రూపంలో ఉన్న గోల్డ్ చూసుకుంటే అక్షరాల 36 దినార్లు 36 కేడీలు .600 ఫిల్స్కి అయితే ఉంది. ఇది చూసారు అంతలా పెరిగిపోయింది. ఇది 31 అయితే ఉండేది 2 వారాల క్రితం, ఇప్పుడు దగ్గరగా 36 కేడీలు అయితే అయిపోయింది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆల్ టైమ్ హైలో అయితే ఉంది గోల్డ్ రేట్ అనేది. 1 గ్రామ్ బంగారం ధర కొనాలనుకుంటే మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఈరోజు కొనాలనుకుంటే అక్షరాల 10,130 రూపాయలకైతే ఉంది. 2 వారాల క్రితం మనం చెప్పుకున్నప్పుడు 9,800 ఎంత ఉండేది గోల్డ్ రేటు. ఈ రోజు చూసారు ఎంత అయిపోయిందో, దగ్గరగా 10,130 రూపాయలు అంటే చూడండి. 10 గ్రాములు బంగారం కొనాలనుకుంటే కంపల్సరీగా 1,15,000 పట్టుకుని వెళ్ళవలసిందే బంగారం కొనాలనుకుంటే. అలాగే ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే 1 కోటి దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 287 రూపాయలకి అయితే ఉంది. 100 దినాలు పంపించాలనుకుంటే 28,700 రూపాయలు అయితే అవుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. బంగారం ఎప్పుడు తగ్గినా కూడా ఇప్పుడు ఇంతలా పెరిగిపోయింది కాబట్టి ఏదో ఒక వారంలో ఒక డిప్ అనేది వస్తూ ఉంటుంది. ఆ డిప్పులో గోల్డ్ రేట్ తగ్గుతుంది. నేను వెంటనే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే వెంటనే మీరు షాప్కి వెళ్ళి కొనుక్కునే అవకాశం అయితే ఉంటుంది. Okay friends, bye.